ప్రేక్షక దేవుళ్ళకు నమస్కారం.
ఏంటి
ప్రేక్షక దేవుళ్ళకు నమస్కారం.
అది? నువ్వు పుట్టక ముందు చెప్పిన డైలాగ్ నేను.
ఓ, మీరు చెప్పారా?
ఎన్టీ రామారావు గారు అన్నగారు చెప్పారు, ఆ తర్వాత నేను చెప్పాను, ప్రజలే ప్రత్యక్ష దైవాలని. నువ్వేదో కొత్తగా చెప్తాడు కాపీ కొడతావు.
అంటే నేను కాపీ కొట్టలేదండి, మీలాంటి వాళ్ళ దగ్గర చూసి నేను నేర్చుకున్నాను అది.
బా, హ్యాట్స్ ఆఫ్, వండర్ఫుల్ అయ్యా, వెరీ గుడ్, మంచి మాట.
అన్న, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఒక ఫ్యాన్గా ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యి, ఒక యాక్టర్గా ఎదిగి, ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసి, ఒక డ్రిల్ మాస్టర్గా వర్క్ చేసి, ఒక అద్భుతమైన మాస్టారు కొడుకు అని అనిపించుకున్నారు ఇండస్ట్రీలో. అండ్ అంతేకాకుండా సినిమాలు నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల్లో ఇది మీకు హీరోగా, నిర్మాతగా, అండ్ ఒక స్కూల్స్కి అధినేతగా, అండ్ ఒక ముగ్గురు పిల్లలకి తండ్రిగా, ఇద్దరు హీరోలు, ఒక హీరోయిను, అండ్ అలాగే ఎంతోమంది డైరెక్టర్స్కి, ఎంతోమంది రైటర్లకి అవకాశం కల్పించిన మీరు, మీకు ఎలా అనిపిస్తుంది నలభై సంవత్సరాలు
ఒక క్వశ్చన్ ఒక ఫుల్ పేజీ రాసావు.
అన్న?
క్వశ్చన్ అనేది ఒకటిద్దే ఉంటుంది. ఆ క్వశ్చన్ నువ్వు ఒక ఫుల్ వైట్ పేపర్ ఉంటే మొదటి నుంచి లాస్ట్ వరకు క్వశ్చన్ వేసావు.
అవును.
అన్నిటికీ ఏంటంటే అన్నీ చెప్పేశావు. నువ్వు చెప్పిన అన్నిటికీ ఏమిటి రహస్యం అంటే తల్లిదండ్రుల ఆశీస్సులు, ప్రకృతి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండబట్టి ఈ స్థానానికి వచ్చాం. జీవితం ఎక్కడ ప్రారంభమైంది, ఏ పొజిషన్లో ఉన్నాం, ఈ పొజిషన్ని శాశ్వతాన్ని కాకుండా ఎలా వచ్చామనేది కూడా గుర్తుపెట్టుకుంటూ ఈ పొజిషన్ని జాగ్రత్త జాగ్రత్తగా చేసుకుంటూ దీన్ని కాపాడుకుంటూ మనం జీవితంలో పడిన కష్ట సుఖాలన్నీ పిల్లలకు చెబుతూ మీరు ఏ విధంగా ఉంటే ముందుకు నడుస్తారు, పైకి వస్తారు అని వాళ్ళకి చెబుతూ ఉండడమే నా ఉద్దేశం.
ఓకే.
ఇక Mama Manchu Alludu Kanchu, ఇది నిర్మాత నేను కాదు, విష్ణువర్ధన్ బాబు.
అదేలేండి, మీ సపోర్ట్ లేకపోతే అతను ఎక్కడ?
ఎవరైనా సరేగా నీ పిల్లలు నువ్వు ఉండాలి.
అవును
మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మన పిల్లలు గొప్పగా ఉండాలని ఆశించారు. వాళ్ళు కలలు కన్నారు, అవన్నీ నిజం చేశాం. మన కష్టం, మన కృషి, అమ్మ నాన్నల ఆశీస్సులు.
అవును.
అలాగే మన పిల్లలు కూడా మనం చెప్తుంటాం, పిల్లలకు సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. బట్ నిర్మాతగా హీఈస్ the నిర్మాత, అంతే.
Mama Manchu Alludu Kanchu. జనరల్గా మీరు మీ బ్యానర్లో రీమేక్లు చాలా తక్కువ, అన్నీ స్ట్రైట్గా ఉంటాయి ఇప్పుడు కూడా అన్ని అన్ని సినిమాలు. సో రీమేక్ అనే చిత్రం ఇది ఎన్నో చిత్రం మీ బ్యానర్లో. ఎందుకంటే మీరు రౌడీ గారి పెళ్ళాం, అది రీమేక్, పెద్దరాయుడు రీమేక్.
పెదరాయుడు రీమేక్.
రీమేక్ అనే సినిమాలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఒకప్పుడు ఎంజీఆర్ గారు చెప్పారు, అన్న ఎన్టీఆర్ గారు చెప్పారు. ఎందుకంటే నాకు సహచర్యం ఉంది అన్నతో. శివాజీ గారు చెప్పారు, నాగేశ్వర గారు చెప్పారు. రీమేక్ అంటే ఆల్రెడీ తీసేసి ఉంటారు, అది బాగుంటే దాన్ని చూసి మన నేటివిటీకి సరిపోయేటట్టు కొన్ని చేర్పులు మార్పులు చేసుకొని సినిమా తీసి తప్పులేదు. కాపీ కొట్టకూడదు, దొంగతనం చేయకూడదు, వేరే కాపీలో సీను కొట్టేయకూడదు, కాపీ రైట్స్ కొనుక్కొని తీయచ్చు. ఆ విధంగా తీసాము. నేను ఒకడే కాదు, భారతదేశంలో టాప్ హీరోస్ కూడా అందరూ కూడా ఆ విధంగా చేస్తుంటారు, హిందీలో కానీ అన్ని లాంగ్వేజ్లో కూడా. ఆ విధంగానే మరాఠీలో ఒక రిలీజ్ అయింది సినిమా, అత్యద్భుతమైన సినిమా. దాన్ని రెండు సంవత్సరాల నుంచి తీస్తే బాగుంటుందని చెప్తే ఫైనల్గా ఈ సంవత్సరం టైం కుదిరింది.
ఓకే
భగవంతుని ఆశీస్సుతో తీసాం Mama Manchu Alludu Kanchu.
ఓకే మీరు Vishnu లేకపోతే మీరు మనోజో ఎవరో ఒకళ్ళు ఇద్దరు యాక్ట్ చేస్తే బాగుంటుంది, బయట హీరోలు ఎందుకు అని మీరు ఎప్పుడు అలా అనుకోలేదా?
ఈ Mama Manchu Alludu Kanchu అనే సినిమాలో నువ్వు ఆల్రెడీ డబ్బింగ్ చూసావు. డబ్బింగ్ చూసి అద్భుతం అన్నా అన్నావు. నేను వేస్తే అల్లుడు పాత్ర నాకు అల్లుడు అవ్వాలి, నా కూతురుకు మొగుడు అవ్వాలి. కాబట్టి Vishnu ఆ క్యారెక్టర్ పనికిరాడు, మనోజు పనికిరాడు. ఏదైనా తమ్ముడు వేషం అన్నా అల్లుడు కాదు, కానీ అల్లుడుగా అంటే జనం యాక్సెప్ట్ ఒప్పుకోరనే డౌట్. ఎందుకంటే అక్కడ మళ్ళీ మోహన్ బాబు కూతురు, ఇక్కడ మోహన్ బాబు కొడుకే కదా అనేది ఏదైనా వస్తుందని. లేకపోతే పాత్రని చూడదలుచుకోవాలి. ఒక్కొక్కసారి పొరపాటున అట్లా చూడలేదనుకో దెబ్బతింటాం. అందుకని అల్లరి నరేష్ని ఇంకో హీరోని పెట్టాం.
సో ఏంటంటే కొడుగ్గా కానీ తమ్ముడు కానీ అయితే యాక్సెప్ట్ చేస్తారు.
చేస్తారు.
సో అందుకోసం నరేష్ని పెట్టుకోవాల్సి వచ్చింది.
తమ్ముడికైనా సరే, కొడుకైనా సరే, లేకపోతే అపోజిషన్గా ఇంకోటి ఉండి నేను విలన్గా చేసినా సరే ఒప్పుకుంటాను.
ఓకే, ఇంతమంది ఉంటే బాగుంటుంది ఈ కథలో అనుకొని అందరినీ గ్యాదర్ చేశారు మీరు. అంటే మీ సపోర్ట్ తోటి మా నిర్మాత Vishnu, నాకు రమ్యకృష్ణ గారు కావాలి, Meena గారు కావాలి, కృష్ణ భగవాన్ కావాలి, జీవా కావాలి, హీరో నరేష్ కావాలి, పక్కన హీరోయిన్ పూర్ణ కావాలి, Ali కావాలి, ఇలాగ ఎంతోమందిని ఆల్మోస్ట్ ఆర్టిస్టులందరినీ గ్యాదర్ చేసి తిరుపతి తీసుకెళ్ళి అక్కడ షూటింగ్ చేశారు. బట్ నేను గమనించాను, చాలా భయంకరమైన ఎండలో మీరు ఎక్కడ కూడా ఇరిటేట్ అవ్వకుండా ఆర్టిస్టులందరినీ సపోర్ట్ చేసి, ఏమయ్యా ఎవరికి ఏమీ తక్కువ రాకూడదు, తీసుకొచ్చారు షూటింగ్ చేసుకుంటున్నారు ఇబ్బంది పెట్టి అనే మాట నాకు రాకూడదు అని మీరు చెప్పి అందరికీ ఏం కావాలో ఫెసిలిటీస్ ఇచ్చారు. చాలా అద్భుతమైన, ఎందుకంటే అది మీరు ఎవరిదైనా నేర్చుకుందని నాకు తెలియదు, కానీ ఒక ఆర్టిస్ట్ని గౌరవించడంలో మీ తర్వాతనే ఇంకెవరైనా సరే.
Thank you Ali. ఇప్పుడు హాఫ్ the screen మనం ఏమన్నా మాట్లాడుకోవచ్చు. నా ఇంటికి నువ్వు వచ్చినప్పుడు నేను గౌరవించాలి. నా విద్యాలయాల్లో బిడ్డలు చదువుతున్నారంటే ఆ బిడ్డలను నా బిడ్డలుగా చూసుకోవాలి.
ఎస్, అవును,
మన ఇంటికి వచ్చినప్పుడు, నా సంస్థలో నా పక్కన నువ్వు చేస్తున్నప్పుడు నేను నిన్ను ప్రేమగా చూసుకోవాలి.
నువ్వు బాగా చేయకపోతే దర్శకుడు చూసుకుంటాడు, నా బాధ్యత కాదు.
కరెక్ట్.
నువ్వు డీసెంట్గా టయానికి వస్తున్నావు, డీసెంట్గా వెళుతున్నావు. నీకు నిర్మాతగా Vishnu తరఫున నుంచి నేనుగా Vishnu తండ్రిగా ఏం కావాలి? మీరేమి గొంతెమ్మ కోరికలు కోరరు. ఆ శుచిగా శుభ్రంగా భోజనం ఉన్నదేదో నీట్గా పెట్టగలగాలి, గౌరవంగా చూసుకోవాలి.
ఓకే
అందులో ప్రతి ఆర్టిస్టు డబ్బు కోసం డబ్బు కావాలి, దాంతోపాటు పద్ధతులు కావాలి, గౌరవం కావాలి. నాకు అన్నిటికంటే మించి మీ మదర్ అంటే నాకు బాగా ఇష్టం.
అన్న.
నేను ఆవిడ ఎప్పుడు కనిపించినా కాళ్ళకు నమస్కారం చేస్తాను, అది అవసరం. ఇప్పుడు నేను మోహన్ బాబు గొప్ప నటుడిని, అదున్నా ఇదున్నాయి, Ali Ali మదర్కి ఏంటంటే మీ మదర్ అయినా మా మదర్ అయినా ఒకటి. అందుకే ఇప్పుడు కనిపించిన అమ్మ దువా జై, అల్లాకే ఆశీర్వాద్ ఇన్షా అల్లా అని ఆవిడ దండం పెడతాను, తెలుసుగా నీకు?
అవును అవును, అదే కదా మీ దగ్గర సంస్కారం.
అంతే.
మీ సంస్కారం మీ పిల్లలకు వచ్చింది.
Thank you.
So ఇండస్ట్రీలో ఇంతమంది హీరోయిన్లు ఉన్నారు, మీరు రమ్యకృష్ణ Meena ని ఎందుకు ఎన్నుకున్నారు?
ఈ పాత్రకు కరెక్ట్గా సరిపోతారు వాళ్ళు, పనికిరారు.
అంటే వేరే హీరోయిన్లు పనికిరారా? ఎందుకు పనికిరారు?
అంతేకాకుండా అల్లరి మొగుడు ఇంతకుముందు మాది సిల్వర్ జూబ్లీ. ఇప్పుడు సిల్వర్ జూబ్లీ అంటే మూడు వారాలు సిల్వర్ జూబ్లీ.
అది మూడు వారాలు.
అప్పుడు సిల్వర్ జూబ్లీ అంటే ఇరవై ఐదు వారాలు గోల్డెన్ జూబ్లీ, యాభై వారాలు. నా సినిమాలు యాభై వారాలు ఆడాయి బెంగళూరులో. కనుక్కో, గేట్ ఏదో థియేటర్లో శివరంజన్ అనే సినిమా మా గురువుగారికి fifty weeks single theatre, Pedarayudu twenty five weeks, Alludu గారు ఇది ఇక మళ్ళీ పాత డబ్బా వద్దు కానీ డబ్బా కొట్టుకోవడం ఎందుకు కానీ ఆ విధంగా ఇప్పుడు అన్ని వారాలు ఆడవు సినిమాలు.
అంటే ఇది డబ్బా కాదండి, ఇది మీ వ్యాపారం, మీ సినిమా గురించి మీరు చెప్పుకున్నారు. డబ్బా ఎలా అవుతుంది ఇది?
పాత విషయాలు ఎందుకని. బట్ అనేవి ఈ ప్రజెంట్కి వస్తే అల్లరి మొగుళ్ళు వాళ్ళిద్దరూ చేశారు.
ఓకే.
ఆ పిక్చర్ సిల్వర్ జూబ్లీ ఆడింది. సిల్వర్ జూబ్లీ ఆడినటువంటి కాంబినేషను దానికి సీక్వెన్స్గా అంటే దానికి సంబంధించినట్టే ఉంటుంది సినిమా. దానిలో మేము ఇద్దరం కలిసాం, భార్యాభర్తలకు ఇద్దరం కలిసాం దీనిలో అల్లరి మొగుళ్ళు. ఇప్పుడు కలిసిన తర్వాత ఈ సినిమాలో ఒక భార్య కూతురు, ఒక భార్య కొడుకు. కాకపోతే ఇక్కడ రహస్యం ఏంటంటే ఆ సినిమాలాగానే మొదటి భార్యకు రెండో భార్య సంగతి తెలియదు, రెండో భార్యకు మొదటి భార్య సంగతి తెలియదు. ఎందుకు ఆ అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చిందనేది జనంలో చెప్పాం, ఒప్పించాం.
ఓకే.
సహజంగా రెండు ఇద్దరు భార్యలు ముగ్గురు భార్యలు ఉండరు.
అవును.
ముస్లిం సోదరులు ఆరేడు మంది ఉంటారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను ముస్లిం సోదరుడుగా పుట్టుంటే బాగుండు, ఐదారు మందిని చేసుకోవచ్చు
అది ఒకప్పుడండి, అది ఒకప్పుడు అది ఏది మీరు చెప్పింది. ఇప్పుడు ఒకటితోనే చాలా.
ఏ నీకు ఐదారు మంది చేసుకోవాలని ఆశ ఉన్నట్టు నాకు నువ్వు చెప్పావు, నిజం, నీ తత్వం నాకు తెలుసు. కాకపోతే ఒప్పుకోరు. ఇప్పుడు నువ్వు నీకు ఆ మనస్తత్వం ఉంది, నువ్వు చేసుకోవచ్చు. I love your caste. నాకు అందుకే మీ క్యాస్ట్లోకి వచ్చేద్దామని అప్పుడప్పుడు ఆలోచన.
అరే రే రే,
కాకపోతే ఇప్పుడు వయసు అయిపోయింది, ఇప్పుడు ఎందుకు నేర్పిస్తుంటుంది.
కరెక్టేలేండి, ఇది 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 కరెక్ట్. ఏది వయసు అయిపోయిందని మాత్రం చూసారా, అది కరెక్ట్.
ఓకే.
ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోవాలి కదా,
సో ఏ హీరోయిన్ అయినా సరే హిందీలో మంచి పేరు వచ్చింది అమ్మాయికి అంటే కట్ చేస్తే ఆ హీరోయిన్ మీ బ్యానర్లో ఉంటుంది, రైట్?
కరెక్ట్.
సో ఇంతమంది హీరోయిన్లు బాంబేలో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు. అలాగే కావాలనుకుంటే మీరు ఎంతోమంది హీరోయిన్లు తీసుకొచ్చి చేయించుకోగలరు. బట్ ఈ రెండు క్యారెక్టర్లకే ఎందుకంటే కథకి లింక్ ఏదైనా ఉందా?
అందుకే అల్లరి మొగుడికి దీనికి కొంచెం లింక్ ఉంటుంది.
లింక్ ఉంది. ఓకే. సో అందుకోసం దీనికి ఓకే. సో ఇప్పుడు మీకు మీ బ్యానర్లో Srinivas Reddy, director Srinivas Reddy first time. జనరల్గా మోహన్ బాబు గారికి కోపం ఎక్కువ, గసురుకుంటారు, ఏ ఏం చెప్పినా కూడా ఇంపించుకోరు అనేది కొద్దిగా ఉంది.
ఏమయ్యా పాత విషయాలే అడిగి జరిగిపోయిన విషయాలనే వంద సార్లు అడుగుతుంటారు. అడిగే వాళ్ళకు వాళ్ళకి బుద్ధి లేకపోతే నీకు బుద్ధి ఉండదా, కామన్ సెన్స్ ఉండదా? ఎన్నిసార్లు అడుగుతారే?
అంటే నేను నేను ఇక్కడ డైరెక్టర్ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇక్కడ
ఏదే director is a good man. ఎవరో ఎందుకు అతను అనుకుని చెప్పాడా?
నేను అందుకనే డైరెక్టర్ గురించి మాట్లాడాను.
మనల్ని గురించి ఎవరైనా ఏదైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ.
ఓకే.
నువ్వు ఎప్పుడో జరిగిన విషయాలు ఇదేంటి ఇదేంటి చెప్తా అడుగుతుండేవే. అవును అవును ఉండే ఉండే.
అంటే ఇప్పుడు చెప్పండి.
Srinivas Reddy is a good director, బాగా తీశాడు ఆయన.
Okay.
ఓకే. ఈ సినిమాలో నేను డబ్బింగ్ చెప్తున్నప్పుడు నాతో నువ్వు యాక్ట్ చేస్తున్నప్పుడు నా పాత్రను ఎలా డైలాగ్ చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. నేను రిహార్సల్ చేసేటప్పుడు కూడా నేను అనిపించింది నన్ను ఇమిటేట్ చేశామని డైరెక్టర్ అన్నారు. సార్ Ali గారు మిమ్మల్ని ఇమిటేట్ చేస్తున్నారు, మీరేం అనుకోరు కదా అని. అప్పుడు అనిపించింది ఓహో ఇతను ఏంట్రా అని. నువ్వు రెండు మూడు గెటప్లు వేసావు ఈ పిక్చర్లో, నిజంగానే ఇమిటేట్ చేశాను అనిపిస్తుంది.
అవును.
నీ ఉద్దేశం ఏంటి?
అంటే ఇమిటేట్ చేస్తే మీరు ఏమైనా సీరియస్ అవుతారండి? జనరల్గా అడుగుతున్నా.
అవును, ఎందుకు అవుతాను?
నటుడికి ఇంకో నటుడు చేస్తున్నాడంటే అంటే ఈ నటుడు ఎంత రేంజ్లో ఉంటే ఇంకో నటుడు ఇమిటేట్ చేస్తాడు
బా వండర్ఫుల్, చాలా గొప్పగా చెప్పావు. కరెక్ట్
అది. సో అట్లాగే మీరు కూడా చాలా ఫ్రీడమ్ ఇచ్చారు, చెయ్యి, అద్భుతంగా చేయాలి. ఎందుకంటే ఇది సినిమా, రేపు పొద్దున హిట్ అయితే నాకు పేరు వస్తుంది, నీకు పేరు వస్తుంది, బాగా చేయించాడురా అని డైరెక్టర్ కూడా పేరు వస్తుంది. సో అందరూ ఆర్టిస్టులు కూడా ఎంజాయ్ చేశారు, యూనిట్లో ఎంజాయ్ చేశారు. సార్ మీరు సేమ్ సార్లాగా చేస్తున్నారండి అని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
కరెక్ట్, చాలా అద్భుతంగా చేశావు.
ఓకే.
నేను ఇది నేను మెయిన్ క్యారెక్టర్ చేస్తూ ఇంకో హీరోని కూడా నరేష్ని పెట్టుకొని నిన్ను కూడా పెట్టుకొని అంటే నిజం చెప్పాలంటే ముగ్గురు హీరోలు ఉంది ఈ సినిమాలో.
అవును
ఇది హృదయం కావాలి ఆ మాట చెప్పడానికి.
అవును.
ముగ్గురు హీరోలు అన్నారు. నేను ఒక హీరో, నరేష్ ఒక హీరో, నువ్వు ఒక హీరో. నువ్వు కూడా హీరోగా యాక్ట్ చేసిన పిక్చరు ట్వంటీ ఫైవ్ వీక్స్ ఆడే కాబట్టి చాలా బాగా చేసావు ఇది. ఇక రేపు సినిమా చూస్తే ప్రజలే అంటారు. నాకు ఒకటి భయం, భయం అంటే Ali ఈ పాత్ర వేస్తున్నాడు, ఎంత అద్భుతంగా జన ఆలీని చూసి జనం నవ్వుతున్నారు, ఆలీకంటూ ఒక ఫాలోయింగ్ ఉంది, ఈ సీన్లో వీడు కనిపించకూడదు, నేనే కనిపించాలి అనే తత్వం, పోటీ తత్వం ఉన్నప్పుడే ఆర్టిస్టు గొప్పవాడు అవుతాడు.
ఓకే.
కాబట్టి ఈ సినిమాలో ఎన్ని సీన్లు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సీన్లో నువ్వు మార్కులు కొట్టేశావనేది నాకు కొంచెం ఫీలింగ్, నటుడిగా కొంచెం జలసే ఏర్పడింది.
వచ్చింది. ఓకే, మీకే వచ్చిందా మొత్తం ఈ యూనిట్లు అందరికి వచ్చిందా?
నిజంగా వచ్చింది, అందరికీ వచ్చింది.
ఓహో, ఏమని చెప్పారు?
నాకు వస్తే అందరు డామినేట్ చేసేస్తున్నాడు మోహన్ మోహన్ బాబు గారిని అని. బట్ రేపు ప్రజలు కూడా ఏమన్నా అన్నారనుకో ఇంకా ఆ రోజు రాత్రి నిద్రపోను.
అచ్చా, ఏమి?
అది ఆర్టిస్ట్గా కొంచెం ఇది నాకు మొదటి నుంచి. నేను విలన్గా వేసేటప్పుడు కూడా నేనే కనిపించాలనుకునేవాడిని, నాకే పేరు రావాలనుకునేవాడిని, నాకే వచ్చేది.
ఓకే, మీరు ఓకే, Mama Manchu Alludu Kanchu మీ బ్యానర్లో, Vishnu ఇద్దరు పిల్లలు వాళ్ళ మీద బ్యానర్ కదది.
Twenty four frames factory.
Okay, so నిర్మాతలు ఇద్దరు మనవరాళ్ళు, Vishnu వే.
లేదు లేదు Vishnu వే.
సో
బట్ ఆర్యానా, వివియానా, విద్యా నిర్వాణ అంటే లక్ష్మి కూతురు, ఆ మూడు వాళ్ళకి సమర్పించని పెట్టాం.
ఓకే, సమర్పించు. ఓకే
అంతకుముందు నా సినిమాలన్నీ ఒక సినిమాకు చిరంజీవి విష్ణువర్ధన్ బాబు, చిరంజీవి మనోజ్ కుమార్, అంటే లక్ష్మీ ప్రసన్న బ్యానర్ కాబట్టి అలా పెట్టేవాడిని.
ఓకే ఓకే
ఇప్పుడు వీళ్ళ ముగ్గురు పేర్లు పెట్టాను, మనవరు అంటారు కాబట్టి.
ఓకే, మీ బ్యానర్లోనే మీరు సినిమాలు ఎందుకు చేస్తారన్నా, బయట బ్యానర్లు ఎందుకు చేయరు మీరు?
ఇప్పుడు నేను సినిమాలు మానేశాను కదా Ali. అంటే ఐదు వందల అరవై చిత్రాలు యాక్ట్ చేసిన వాళ్ళు, హీరోగా చేశాం, ప్రతి నాయకుడిగా చేశాం, ప్రతి కథానాయకుడిగా చేశాం, హాస్య పాత్రధారిగా చేశాం, ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించాం. ఐదు వందల అరవై చిత్రాలు, నలభై సంవత్సరాల నట జీవితం. పిల్లలు ఇదే రంగంలో ఉంటూ వాళ్ళు యాక్ట్ చేయాలన్నారు. వాళ్ళు కూడా చేస్తున్నప్పుడు మెల్లగా నేను తప్పుకొని సంవత్సరానికి ఏదో ఒక సినిమా చేసుకుంటూ ఉందామనే ఉద్దేశంతో నేను మెల్లగా తప్పుకున్నాను.
ఓకే,
తప్పుకున్నప్పుడు ఏంటి, బయట నిర్మాతలు ఎవరన్నా వచ్చి అంటే మా సినిమాలో చేస్తావా,
డబ్బులు ఎక్కువ ఇస్తే చేస్తారా?
డెఫినెట్గా డబ్బులు ఇస్తే చేస్తాను, డబ్బులు కూడా నువ్వు చేస్తావా, నువ్వు కూడా వసూలు చేసావు కదా, చెప్పింది అనవయ్యా, డబ్బులు ఇస్తేనే చేస్తా అంటే ఎవడు చేస్తాడు? అది కాదు, ఊయి ఇష్టం మాడతావేంటి, నాలుగు కంట్రోల్లో పెట్టుకున్నవాడు విను, డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు ఇవ్వకపోతే ఫ్రీగా చేస్తాడా అయ్యా బాబు అని ఉండవయ్యా, డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తే చేస్తాం, అది వేరు.
కాదండి, ఇష్టం వచ్చినట్టు కాదండి, కంట్రోల్ పెట్టుకునే ఉంటాను. లేదు, ఎవరు ఫ్రీగా చేస్తారు? ఎవరు చేస్తారు? ఎవరికి అవసరం చెప్పండి.
ఏ పాత్ర అంటే ఆ పాత్ర చేయకూడదు. అన్ని రకాల పాత్రలు పోషించాం. ఏదో ఒక పాత్ర డబ్బు కోసం చేద్దామంటే there is a limitation. అర్థమైందా? తృప్తించందని మానవుడు సప్తద్వీపములలోన చక్కంబడడే. మనిషికి ఒక తృప్తి లేకపోతే ఇరవై ఐదు వేల ఎకరాలు, ముప్పై వేల ఎకరాలు ఏం చేసుకోను, నీకు అర్థం కదా? కాబట్టి ఎంత అవసరమో అంత కావాలి, ఎంత అవసరమో అంత ఉంది, ఏది కావాలనుకుంటే అది వస్తుంది. బట్ ఏ సినిమా అయినా చేయగలను, ఏ పాత్ర అంటే ఆ పాత్ర చేయను, డబ్బే ప్రాధాన్యత కాదు.
ఓకే, సో మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఇంత సంపాదిస్తే చాలరా ఈ జీవితానికి అని అనుకున్న రోజు ఏది ఉంది?
ఇంత సంపాదిస్తే చాలు అని Ali ఎవరు అనుకోరు, నువ్వు కూడా అనుకోరు. నువ్వు రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు ఇంత సంపాదించాలని అనుకున్నావా?
లేదు. ఇంత సంపాదన వస్తుందని నేను నేను అనుకోలేదు అనుకోలేదు.
అనుకోలేదు కదా. మా అందరి పక్కన యాక్ట్ చేస్తాం అనుకున్నావా?
లేదు కదా, లేదు కదా.
లేదుగా. నువ్వు మహానటుడు పక్కన కూడా యాక్ట్ చేసావు, రామారావు గారు, నాగేశ్వర గారు చేసావు.
ఎస్ ఎస్ చేశారు. నాగేశ్వర గారు, కృష్ణ గారు, స్వామి బాబు.
మరి నువ్వు ఊహించావా?
లేదు.
అంతే, ఏది మన చేతుల్లో ఉండదు. నాకంటే వాళ్ళందరూ సీనియర్సే.
ఎస్,
అన్నయ్య, నాగేశ్వర గారు, కృష్ణ గారు, శోభన్ గారు, కృష్ణరాజు గారు అందరూ హీరోలే.
అవును.
వాళ్ళందరి పక్కన విలన్గా చేశా. I feel proud for that. భారతదేశంలో మ్యానరిజమ్స్ పెట్టింది నేను విలన్గా. I'm the only one man. ఎలా కొట్టాను దెబ్బ, సిక్కర్ మే రక్క. రామ్ గోపాల్ వర్మ చెప్తుంటాడు, సార్ భలే దొంగల్లో సిక్కర్ మే రక్క అనేది ఎన్నిసార్లు చూశాను సార్. ఈ రోజుకి రామ్ గోపాల్ వర్మ చెప్తుంటాడు.
అవును,
ఇది అతనికి అవసరం లేదు కదా అబద్ధం చెప్పడం.
చాలా గొప్ప డైరెక్టరు.
కాబట్టి మ్యానరిజమ్స్ చాలా పిక్చర్స్లో నా రూఠీ వేరు.
అవును, నా రూటే సపరేట్.
డైలాగ్ ఊరికి చెప్పొద్దు, నీ స్టైల్లో చెప్తే బాగోదు.
ఓహో, మీ స్టైల్లో చెప్తారా?
సరిగమ్మ పదనిసలు పలకాల డైలాగులో. అలాగే నువ్వేదో నా రూఠీ, దానికి ఏం చెప్పినారు సార్, నా రూఠీ వేరు సరిగమ పదనిస డైలాగుల్లో.
ఓహో, ఓ సరిగమ పది నిమిషాలు నా రూటే వేరు అని రబ్బరా.
నువ్వు చూసుకో, ఏం చూస్తా, నా రూటే వేరు, నా రూటే.
ఓహో, ఓ అచ్చా అచ్చా అచ్చా.
దానికి డైలాగ్
అంటే ఈ సరగమి ప సరిగమ పదనిస.
నాకు ఏదో ఒకటి చెప్పు.
ఇప్పుడు ఈ Mama Manchu Alludu కంచులో చూడొచ్చండి ఇప్పుడు ఈ సరిగమ పదనిస.
ఎస్, నువ్వు చూసుకో.
ఓహో,
డైలాగులు అద్భుతంగా చెప్పానని చెప్పను కానీ బాగా చెప్పానని దర్శకుడు అన్నాడు. నువ్వు అన్నావు, బాగానే చెప్పాను, ప్రతి సీను అద్భుతంగా ఉంటుంది అని.
ఇంత అందంగా ఇంత అందంగా ఉన్నారండి ఈ సినిమాలో మీరు?
అలాగే నువ్వు కూడా, ఇక నన్ను గురించే కాదు కానీ నువ్వు ఇంతకుముందు చెప్పేశాను, కొన్ని కొన్ని సీన్లు చాలా అద్భుతంగా ఎక్స్ప్రెస్ ఇచ్చాను.
కదా అడుగుతున్నా మామూలుగా. మిగతా సినిమాల్లో బాగాలేదా?
అట్లా అన్నీ బాగా చేశావు.
మీరు చెప్పేది ఎలా ఉందంటే ఓ యాభై సీన్లో మూడు సీన్లు బాగా చేసాం టైప్లో చెప్తున్నారు మీరు.
లేదు లేదు, అన్నీ బాగా చేశావు.
అది
అందరూ సమిష్టి కృషిగా చేశారు. అవును, అల్లరి నరేష్ గురించి నీ అభిప్రాయం ఏంటి?
he's very good timing actor అండి.
కొంచెం మోస్తావా? మనం మాట్లాడేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సినిమా చూడాలి, ఇంగ్లీష్లో చెప్పకు, తెలుగులో అర్థమయ్యేటట్టు.
ఓ చాలా అద్భుతమైన నటుడు,
ఇతను ఓన్లీ హాస్యం, ఒక కామెడీ హీరో అయినా అన్ని పాత్రలు చేయగలడా?
అన్ని పాత్రలు చేయగల కెపాసిటీ ఉంది.
కాకాపడుతున్నావా?
నో నో, కాకా పడాల్సిన అవసరం నాకేంటి? ఇప్పుడు నేను కొత్తగా ఇండస్ట్రీ రాలా, మీరు ఫార్టీ అయితే నేను థర్టీ ఫైవ్ ఇండస్ట్రీకి వచ్చి.
ఏంది అట్ట చెప్పు. వయసు కాదు, వయసు నా వయసు చాలా తక్కువ, నాకంటే నువ్వు ఆరు మాసాలు పెద్దవాడమని మీ మదరే చెప్పింది.
అదే ఎవరు? అవును, కాకపోతే మీకు తొందరగా హెయిర్ ఫాల్ అయిపోయింది, నాకు హెయిర్.
హెయిర్ పాలు చిన్నవాళ్ళకు కూడా అవుతుందా?
అవునవును, కరెక్ట్ అది.
హెయిర్ పాలు వదలు తప్పు కాదు, వయసు వేయకుందుకే అవుతుంది.
అవును,
వయసు తక్కువలను కూడా కొంతమందికి.
అంటే మీకు బాల్య వివాహం అయిపోయింది కదండి.
ఎస్, ఇప్పుడు బాల్య వివాహం చేసుకున్నాను నేను, ఆ విధంగా చెప్పాను అనుకో ధర్మ విరుద్ధం అవుతుంది.
ఓహో, అవును, చెప్పకూడదు.
అందుకని నాకు వయసు ఇన్ని సంవత్సరాలు ఏదనుకుంటారు. ఎంత ఉంటుంది చెప్పు?
అచ్చా అచ్చా, లే లే ఫిఫ్టీ ఫైవా?
Fifty fifty five.
భలే వాళ్ళే, ఫార్టీ టూ ఎంతో ఉంటుంది అంతే.
మరి అది అది బాగోదు.
అవునా?
యాక్చువల్ వయసు వచ్చి ఫిఫ్టీ ఫైవ్.
Fifty five. ఓ Fifty years back fifty five
అదే అధిక ప్రసంగం చెప్పు ఇప్పుడు. నరే అల్లరి నరేష్ గురించి చెప్పు. Allari Naresh
ఓకే, అంటే మీ ఉద్దేశంలో చెప్పండి, అల్లరి నరేష్ ఎంత మంచి యాక్టర్?
చాలా అద్భుతంగా చేశాడు. టైమింగ్ కూడా కరెక్ట్గా టైమింగ్ రావడం, ప్రతి డైలాగు నేను అబ్జర్వ్ చేశా. ఏమిటి ఇతను ఎలా చేయగలడు, ఇతను సినిమాలు చూసాం, ఈ పాత్రను ఎలా చేస్తాడని. నూటికి నూరు పర్సెంట్ న్యాయం చేశాడు ఈ పాత్రకు.
ఓకే,
చాలా బాగా చేశాడు. నా పక్కన నిలబడడం అన్నది కొంచెం కష్టమే, ఇది నీకు తెలుసు ఆ సంగతి. ఎక్కడ అవకాశం ఇవ్వను, యాక్షన్ టు రియాక్షన్, టక టక అట్లా ఉండిపోవాలి.
అవును, ఎస్,
అలా అతను చేయగలిగాడు. మంచి నటుడు.
ఓకే ఓకే అన్నా,
ఈ సినిమాకు మంచి హెల్ప్ అవుతుంది. Ali, చాలామంది తెలియదు నువ్వు మంచి సామెతలు చెప్తావు, నీలో ఒక మంచి క్యారెక్టర్ ఉందని. ఊరికి Ali అంటే కమెడీనే కాదు, నీలో చాలా మంచి విషయాలు కూడా ఉన్నాయి. అది నీకెట్లొచ్చింది? అది ప్రాక్టీస్తో వచ్చిందా?
నేను నా తండ్రి నాకు నేర్పించాడు. మా నాన్నగారు ఏం చెప్పారంటే, నువ్వు కూర్చున్న చోట ఒక మనిషి వచ్చి మీ సీట్ ఇక్కడ కాదు అక్కడ అని చెప్పకూడదు, నువ్వు రావటం రావటమే అక్కడ కూర్చో, వాళ్ళు తీసుకొచ్చి నేను ఇక్కడ కూర్చోబెట్టాలి.
ఓహో, ఓ, Hats off.
అది నేర్పించాడు మా నాన్న. So అది నేను
సరే, నేను ఈ రోజున గొప్ప విషయం తెలుసుకున్నాను, అదే పాటించాలి కూడా.
అన్న Thank you అన్న. సో సినిమా విషయానికి వస్తే Mama Manchu Alludu Kanchu, మీరు హీరోగా చేసేటప్పుడు రొమాన్స్ చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా మీరు రొమాన్స్ చేశారా ఈ వయసులో?
సినిమాలో రొమాన్స్ చేశానా, పాట పాడానా, స్టెప్స్ వేశానా, ఏం చేశానా అన్నది సినిమా చూడు. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ రోజున
సందర్భంగా మహాపండగ, ఎస్
మంచి పండగ, నాకు బాగా ఇష్టం. ఆ క్రిస్మస్ రోజున సినిమాలు విడుదల.
ఎస్ ఎస్
అందరి ఆశీస్సులు కావాలి.
మరి ఈ సినిమాలో ఇక మ్యూజిక్ డైరెక్టర్ గురించి, అలాగే కెమెరామెన్ గురించి.
కెమెరామెన్ బాలమురుగన్ చాలా అందంగా తీశాడు.
బాలమురుగన్, అవునండి, ఓకే అన్న,
రేపు సినిమా చూస్తే మీకే తెలుస్తుంది. Music director Koti, it's wonderful music director. నా పెదరాయుడు ఎన్ని చేశాడు. దీనికి రీ రికార్డింగ్ చేశాడు. సినిమా కొంత ఎంత ఒక ఎత్తు, రీ రికార్డింగ్ ఒక ఎత్తు, అంత అద్భుతంగా చేశాడు. అలాగే గౌతమరాజు కానీ ఎడిటరు, ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశారే. మిగతాది యత్నం, ప్రయత్నం, దైవయత్నం. భగ marriages are made in heaven అంటారే, అర్థమైందా? ఇది నమ్మేవాడిని కాదు నేను, మా పిల్లల విషయంలో నమ్మాను నేను.
అవును, అవును,
అలాగా సినిమా కూడా విజయవంతం ఏమిటనేది ఆల్రెడీ హ్యా గాడ్ హ్యాస్ రిటర్న్. కాబట్టి ఇది మంచి విజయాన్ని ఇస్తుందని, మంచి ఫలితాన్ని ఇస్తుందని, కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తుందని.
ఓకే.
చాలా రోజుల తర్వాత నేను హీరోగా చేస్తున్న సినిమా పెద్ద సినిమా, బ్రహ్మాండంగా ఆడుతుందని నమ్ముతున్నాను.
Mama Manchu Alludu Kanchu రెండు వేల పదిహేనులో క్రిస్మస్ రోజున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మీకు, మీ కుటుంబానికి, అలాగే మీ నిర్మాతకి, మీ డైరెక్టర్కి, అందరికీ పెద్ద సక్సెస్ కావాలని నేను మా అల్లాని కోరుకుంటున్నాను. ఆల్ the best అన్న.
Thank you. ఒక చిన్న తప్పు మాడావు Ali, Ali తప్పును సరిదిద్ద సరిదిద్దాలి.
అన్న అవును,
మీ సినిమా మీ సినిమా అన్నావు, నువ్వు యాక్ట్ చేసినప్పుడు మన సినిమా.
మన సినిమా అంటే ఇప్పుడు నాకు ఈ షీట్ ఇచ్చారు కదా, సో దానికోసం అందుకోసం మీ సినిమా అని అంటున్నాను. మన సినిమా పెద్ద హిట్ అవ్వాలి, ఎందుకంటే ఎన్నో సినిమాలు ఆదరించారు. సో ఈ సినిమా కూడా ఆదరిస్తారని ఆడియన్స్ మీద నమ్మకం ఉంది, ప్రేక్షక దేవుడి మీద. సో మీకు కూడా thank you very much అన్న ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. అలాగే మా డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మా నిర్మాత Vishnu బాబుకి, మీకు, అలాగే నాతో పాటు నటించిన కో ఆర్టిస్టులకు కూడా నేను thanks చెప్పుకుంటున్నాను.
Thank you Ali.
Thank you.
చాలా నువ్వు బాగా బిజీ, ఇంత బిజీ టైంలో కూడా ఇప్పుడు నాలుగు గంటలకు ఏదో షూటింగ్కి వెళ్ళాలి, అప్పుడు కూడా వచ్చి ఇలా పాల్గొని వెళుతున్నావు.
అవును,
Thank you
thank you అన్న,
very much. Thank you very much Ali.
thank you అన్న. Once again happy Christmas.
Thank you, thank you. Happy Christmas to everybody.
Thank you. Thank you.